నమస్తే, welcome to my channel. ఈ weekend లో నేను vangibath అనేది మన ఇంట్లో ఉండే గరం మసాలా, అంటే రెగ్యులర్గా వాడే గరం మసాలా పౌడర్తో ఎలా చేసుకోవాలో మీకు చెప్తాను. చాలా easy గా అయిపోయే recipe అండి ఇది. ముందుగా కళాయిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. దానిలో పచ్చిశనగపప్పు కొంచెం, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు యాడ్ చేశాను. ఈ మెజర్మెంట్స్ అంతా నేను ఒక పావు కేజీ rice కి చేస్తున్నాను. దానికి సరిపడా వంకాయలు, అంటే పావు కేజీకి కొంచెం తక్కువ వంకాయలు తీసుకున్నా. ఇప్పుడు పోపులో నేను కొంచెం వేరుశనగ పప్పు అలాగే జీడిపప్పులు కూడా వేసుకున్నా. మనం పోపులో ఏవైనా సరే ఈ వేసుకునే పప్పు బాగా వేయించుకోవాలి, కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈ vangibathకి మనం ముందుగా rice పక్కన బాయిల్ చేసి పెట్టుకోవాలి. మన rice కి 1:2 క్వాంటిటీయా 1:3 క్వాంటిటీయా అనేది మనం రెగ్యులర్గా యూస్ చేసే rice బట్టి ఉంటుంది. అదేవిధంగా మనం rice కుక్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం జీడిపప్పు అవి వేగినట్టు అనిపించిన తర్వాత కరివేపాకు వేసుకున్నా. ఈ పావు కేజీ rice కి నేను ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే 2 మీడియం సైజు ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నా. చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం నూరి ఉంచుకోవాలి రెడీగా. నేను అప్పటికప్పుడే చేసుకుంటానండి, నేను ప్రిజర్వ్ అయితే చేయను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాను 2 కట్ చేసుకున్నవి. అలాగే ఆనియన్స్ మీడియం సైజు 2 కట్ చేసుకున్నా, కొంచెం చిన్న ముక్కలే కట్ చేసుకున్నా. అవి వేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ మారుతుంది అనుకునేటప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీనికి నేను పావు కేజీ rice కి పావు కేజీ కన్నా కొంచెం తక్కువ వంకాయలు తీసుకున్నాను. అవి ముందుగా వాటర్లో బాగా వాష్ చేసుకున్న తర్వాత కట్ చేసిన ముక్కలు కూడా మనం వాటర్లోనే ఉంచుకోవాలి. అది కూడా కొంచెం సాల్ట్ వేసి ఉంచుకుంటే మనకు ముక్కలు ఫ్రెష్గా ఉంటాయండి. అదే బయటకు తీస్తే కొంచెం ఒక్కొక్కసారి వంకాయకి చిన్న చేదు కూడా వస్తుంది. అందుకని వాటర్లో నేను కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఉల్లిపాయ ఎప్పుడు మనకి రంగు మారింది అనిపిస్తుందో అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి.
ఇప్పుడు ఉల్లిపాయ మగ్గింది, వంకాయలు కూడా వేసుకుంటున్నాను. వంకాయ మనం కాస్త పొడవుగా కోసుకున్నా బాగానే ఉంటుందండి. ఇది నేను కొంచెం చిన్న ముక్కలు కట్ చేసా. మనం పొడవుగా సన్నగా కట్ చేసుకున్నా కూడా vangibathకి చాలా బాగుంటుంది. యాక్చువల్గా అలాగే బాగుంటుంది, నేను మర్చిపోయి ఇలా కట్ చేసా. ఇప్పుడు వంకాయలు మనం ఇంతవరకు నేను సాల్ట్ వేసుకోలేదు, ఉల్లిపాయకు కూడా వేసుకోలేదు కదా. ఇప్పుడు వంకాయ ముక్కలకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు అంతా ముక్కలకు పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే వంకాయ ముక్కలు బాగా మగ్గుతాయి. ఈ vangibathకి నేను వాడుతునే పౌడర్ ఏంటంటే మన ఇంట్లో రెగ్యులర్గా నేను చేసి పెట్టుకుంటానండి. మనకి వెజిటబుల్ పలావ్ కానీ ఏదైనా మసాలా కర్రీకి, ఎగ్ కర్రీకి వాటి కోసం హోల్ గరం మసాలా అంటే మనకి మార్కెట్లో మొత్తం అన్నీ కలిపి ఒక ప్యాకెట్లో దొరుకుతుంది. ఆ హోల్ మసాలా మనం జస్ట్ కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి ఉంచుకుంటే ఇంట్లో మనం దేనికైనా యూస్ చేయొచ్చు. యాక్చువల్గా నాకు ఈ vangibathకి నేను ఇన్స్టెంట్ vangibath పౌడర్ వాడతాను. నాకు అది ఈరోజు ఎక్కడ దొరకలేదు, అంటే షాప్లో కానీ లేదా ఇన్స్టామార్ట్, బిగ్ బాస్కెట్లో దొరకలేదు. కాబట్టి నేను ఇలా ట్రై చేశాను. ఎలా ఉందో అనుకున్నాను, బట్ చాలా tastyగా వచ్చిందండి. మనకి vangibath ఇన్స్టెంట్ పౌడర్కి దీనికి నాకు పెద్ద డిఫరెన్స్ అనిపించలేదు, చాలా బాగుంది, easyగా కూడా అయిపోతుంది. అందుకే ఈ video చేయాలనిపించింది. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం కదా, కాసేపు ఆగిన తర్వాత చూస్తే మనకి ఆ ముక్కలు అంతా దగ్గరగా వచ్చాయి చూడండి. ఈ vangibathకంతా వంకాయ ముక్కలు బాగా మగ్గాలండి. అప్పుడే మనకి కొంచెం ఆ పచ్చిదనం అలా ఉండకూడదు. అలా మగ్గిన తర్వాత కొంచెం కారపొడి చాలా కొంచెం వేసుకున్నాను, అది టీ స్పూను, ఒక హాఫ్ టీ స్పూన్ మాత్రం వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ 2 గ్రీన్ చిల్లీ వేసుకున్నాను కాబట్టి హాఫ్ టీ స్పూనే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నా. అలాగే ఒక టీ స్పూన్ అనుకోండి గరం మసాలా వేసుకున్నా, అంటే 2 times half spoon half spoon వేసుకున్నా. ఓవరాల్గా ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు వీటంతా ఈ మసాలా అంతా ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం కుక్ చేసి పెట్టుకున్న rice ఉంది కదండి, మనం పులిహోరకి వాటికి ఎలాగో అలా కుక్ చేసి పెట్టుకున్నాం. ఆ rice మనం వీటిలో వంకాయ ముక్కల మీద వేసుకొని ఇప్పుడు riceకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి మనం.
ముందు ఆల్రెడీ వంకాయ ముక్కకు వేసాం కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకొని rice కి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం మంచి గీ వేసుకోవాలండి మనం ఆ rice మీద, అంటే అప్పుడు పొడి పొడిగా వస్తుంది మనకి. నేను cowghee వాడతాను, అది amul cowghee నేను వాడతాను. అంటే యూజువల్గా విశాఖ డైరీది వాడతాను, లేకపోతే amulది, ఈ రెండే ఎక్కువ యూస్ చేస్తాను cowghee అంటే. ఈసారి amul cowghee తెప్పించుకున్నా, అది ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి అలా గీ వేసుకుంటే మనకి పొడి పొడిగా ఉంటుందండి, కలిపేటప్పుడు కాస్త ముద్ద అయిపోవడం కానీ అలా ఏముండదు. మనకి కమ్మని వాసన కూడా వస్తుంది, బాగుంటుంది. టేస్ట్ వైజ్ కూడా ఆ నెయ్యి వేసుకుంటేనే చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు బాగా కలిపేసుకొని, అంటే ముక్కలంతటికీ కూడా ఈ rice పట్టేటట్టు మనం కలుపుకోవాలి. ఇదంతా ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్ మీదే చేసుకున్నాను నేను. మనకి కొత్తిమీర ఉంటే పైన కొత్తిమీర వేసుకోవచ్చు. అలాగే ఇష్టపడే వాళ్ళు కొంచెం పుదీనా ఉంటే మనం ఆనియన్స్ అవి వేయించుకున్నాం కదా, అప్పుడు పుదీనా ఆకు బాగా కడిగేసి కొంచెం వేసుకున్నా అది కూడా మంచి స్మెల్ ఉంటుంది. అంటే పుదీనాకునే డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది కదా, అది నచ్చే వాళ్ళు అది కూడా వేసుకోవచ్చు. మనం పైన అయితే మాత్రం కొత్తిమీర చాలామంది వేసుకుంటారండి, నేనైతే వేయలేదు. కలిపిన తర్వాత ఇంకొక 2 మినిట్స్ నేను అలా మూత పెట్టి ఉంచుకుంటాను, ఎందుకంటే బాగా అదంతా ఈక్వల్గా పడుతుందని చెప్పి ఆ మసాలా అంతా కూడా. ఇప్పుడు ఇంకా అంతా రెడీ అయిపోయిందండి మనకి, చక్కగా మగ్గింది rice కూడా వంకాయతో పాటుగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం, మనం ఇంకా సర్వ్ చేసుకోవచ్చు. ఇది easy గా అయిపోయే recipe, మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. Thanks for watching.